హాయ్ ఫ్రెండ్స్, నేను మాధవి, DJS officials vlog నుంచి మీ DJS మాధవి.
అత్త నన్ను చూపించట్లేదు.
చూడండి ఏం కావాలో. ఎందుకు చూపించను? ఎందుకు చూపించనండి?
చూపించచ్చు కదా.
ఏం చూపించాలి కదా?
మీ మన ఏమంటారు
ఏమంటారు?
ఏమంటారు ఏమంటారు తెలీదు.
ఆఖరికి మేనత్త అని కూడా తెలియదంటండి.
కోడలు.
నేను మేనత్త అని కూడా తెలియదంటండి.
మేనత్తని తెలుసత్తా. మేనకోడలు.
ఏమంటారని అడిగిందా లేదా?
మేనకోళ్ళు అన్నది మర్చిపోయా.
మర్చిపోయిందా? ఇప్పుడు ఏం చేస్తుందో అదేనా గుర్తుందో లేదో అడగండి.
డ్రాయింగ్ చేసాను. మీరు ఎలాగో కామెంట్స్ పెట్టలేదు కదా, అందుకని.
కామెంట్స్ ఆఫ్ అయినాయి అమ్మా, యూట్యూబ్ ఆఫ్ చేసింది.
ఓ నో, అందుకని నేను ఈ సెలెక్షన్ చేసుకున్నాను. పదండి డ్రాయింగ్ చేద్దాం. రండి వచ్చేయండి డ్రాయింగ్ చేద్దాం.
డ్రాయింగ్ వేద్దామా అండి? డ్రాయింగ్ చూద్దామా? షాను వేసిద్ది, మనం చూద్దాం.
ఎస్.
ఏం చేస్తున్నావు?
నేను ఇక్కడ ఫేస్ గీస్తున్నా.
ఫేస్ గీస్తుందంటండి. నాకు మాత్రం ఒక టాస్క్ లాగా అనిపిస్తుంది షాను వేసే డ్రాయింగ్ తీయాలి అంటే.
అయ్యో, ఈ ఫేస్ ఎట్లా వచ్చిందంటే.
మీ ఫేస్ చూడండి, ఫేస్ ఎట్టానో వచ్చిందని ఫీల్ అవుతుంది ఫేస్.
టెన్షన్ అత్త.
ఎందుకు టెన్షన్?
వస్తుందో బాగా వస్తుందో రాదో అని.
ఆహా, నువ్వెవరమ్మాయివి? ఇంటి పేరు?
పేర్లా శాన్విక.
ఎవరమ్మాయివి నువ్వు భయపడటానికి? భయమ్మా, జాగ్రత్త ఉండాలి, భయం కాదు ఉండాలి.
బాగానే వస్తుంది అత్త, వస్తుంది, బాగానే వస్తుంది.
పెద్ద పెద్ద కళ్ళు దాని చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి కళ్ళు. చేస్తుంది. ఈసారి మనం కామెంట్స్ ఆన్లో ఉంటే ఏం వెయ్యాలి అనేది కామెంట్ చేయండి.
ఎస్, అదే చేయాలి.
మ్యాక్సిమం రేపు మార్నింగ్ అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను, అదే ఇవాళ అప్లోడ్ చేస్తాను కుదిరిన దాన్ని బట్టి. మొన్న 6 GB అయింది, అది మొబైల్ డేటా నుండి కదా అప్లోడ్ చేస్తున్నా. అది ఏంటంటే 12 తర్వాత మళ్ళీ కొత్తగా నెట్ వస్తుంది కదా, రావటం వల్ల అది ఇంకా అది అప్లోడ్ అయింది, లేకపోతే అయ్యేది కాదు. మేడ ఉందా అమ్మ దానికి?
ఉందత్త, ఇదిగో అత్త మేడ.
సరే, కొంచెం ఎక్కువ పెట్టినట్టున్నావు అమ్మ మేడ.
చేస్తా.
తిని ఎక్కువ పెట్టినట్టున్నావు మేడ. షర్టుతో కవర్ చేస్తావా? ఏందమ్మో అది అంత స్లిమ్గా ఉంది?
ఏమో, ఇక్కడ కూడా స్లిమ్ గానే ఉంది అత్త.
ఎక్కడ?
చూడు.
దీన్ని స్లిమ్ అనరము, ప్లెమ్ అంటారు.
ఏదో ఒకటి అత్త. అయ్యో, బాగానే వస్తుంది.
ఫస్ట్ మొన్న వేసిందండి ఆ డ్రాయింగ్. మీరు కనుక చూడకపోతే కనుక చూడండి, వీడియో అనేది అప్లోడ్ చేసాం, ఎలా వేసింది అసలు హీరోయిన్.
అయ్యో.
ఎందుకు టెన్షన్? టెన్షన్ పడకు, టెన్షన్ పడకు షాను, జాగ్రత్త ముఖ్యం షాను.
ఎట్లానే వస్తుంది.
రాణి రాణి రాణి, it's an sweet memory to you after you grown up. If you seen this video <laughs>
అయ్యో.
on my younger age I draw like this అనుకుంటావు. అయ్యయ్యయ్యో అంటుంది, అయ్యయ్యయ్యో. ఫస్ట్ రోజు మాత్రం అసలు ఎంత కాన్ఫిడెన్స్ వేసిందో. నీ ఫేవరెట్ యాక్టర్ ఎవరమ్ము?
Actor Samantha. Samantha.
సరే, ఫేవరెట్ హీరో ఎవరు?
Nani. Nani.
Nani Samantha కలిసి ఎన్ని సినిమాలు చేశారు?
I don't know. I forgoted.
ఇష్టం అన్నావు, ఇష్టం అన్నావు.
Forgoted.
Forgot it? You don't have any information.
Forgoted.
Forgot it? How you forgot it?
Maximum వాళ్ళిద్దరు చేయలేదు అనుకుంటా.
చీ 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 తంతారు కామెంట్లో వాళ్ళిద్దరు కలిసి సినిమాలు చేయలేదంటే. మీరు చెప్పండి, నాగ చైతన్య, నాగ చైతన్య అంటున్నానంటే నాని, నాని అను సమంత కలిసి ఎన్ని సినిమాలు చేశారు?
నాని.
ఫస్ట్ సినిమా ఏంటి? ఫస్ట్ సినిమా రాజమౌళిది ఉంది. ఏంటది రాజమౌళిది? ఈగ. మరి చేయలేదనా? చేయలేదనా? అమ్మా, నేను అవుతావిండి అరుస్తుంటే, నేను అరుస్తుంటే అందరు కోపం వచ్చింది, నీకేం నవ్వు వస్తుంది? అమ్మా, నా అరుపు జోక్ అని తెలుస్తుందా? ఎలా అలా ఎవరికి తెలియంది నీకెలా తెలుస్తుంది? కిలకిల కిలకిల చిలకలా నవ్వుతున్నావు. అదేంది? ఏంది?
కంప్లీటెడ్.
కంప్లీటెడా? వావ్, అవుట్లైన్ చేసి ఆహా!
ఉండు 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 ఉండు, అవలా.
లేదంటండి. డ్రెస్ డిజైన్ చేయలేదంట. డ్రెస్ డిజైన్ చేయలేదంట. మేము సరదాగా పెడుతున్నామండి వీడియో అనేది. ఉండండి ఉండండి, బ్లర్ వచ్చిందమ్మా ఏంటో. మళ్ళీ క్యాప్ లైట్గా వస్తుంది ఏంటమ్మా?
ఏమో.
ఎందుకని ఏదో ఫ్లాగ్ 1 2 3 4 చూపిస్తుంది ఏందమ్మా? ఏమోలే కానీ.
నా ఇప్పుడు స్కేల్తో లైన్ గీసేసుకున్నాము.
ఏంటిదమ్మా ఇది పెన్సిలా?
పెన్సిల్ ఎత్తా.
చాప్ చేయకుండా వచ్చేస్తున్నాయా పాయింట్స్?
Lid pencils.
అదే.
ఇట్లా ప్రెస్ చేస్తే చాలు, ఇట్లా వస్తుంది. ఇట్లా వస్తుంది.
మేము షార్ప్ చేసుకోకర్లే ఇంకా.
అస్సలు అవసరంలా.
మేమైతే షార్ప్ చేసి షార్ప్ చేసి చంపేసేవాళ్ళం లైక్ పెన్సిల్.
సో మనం ఇక్కడ లైన్స్ గీసుకున్నాము.
కమ్మని నీ ప్రేమ లేఖలే రాసింది హృదయమే.
నా లైన్స్ గీసేసుకున్నాము.
ప్రియతమా నీ వచట కుశలమా నీ ఇచ్చట కుశలమే.
నా ఇప్పుడు కలర్స్ వేసేద్దాం.
ఓకే ఓకే డియర్, వేసేయి.
ఇక్కడ ఇది ఇచ్చాడు కదా, ఇక్కడ బెల్ట్ లాగా, ఇది ఇక్కడ సరిపోదు. సో that's why ఇది వేయట్లేదు.
బెల్ట్ సరిపోతుందమ్మా, వేసేసి.
వేసానా? ఇక్కడ ఇట్లా సరిపోద్దా?
అలా వేసేసి. ఏమో బెల్ట్ ఉంటేనే అందం. ఇప్పుడు అదే కదా trend. How you skip that?
Okay, సరిపోయింది. అంటే ఇది కింద వచ్చింది.
పర్లేదులే, ఏం పర్లేదు.
నా ఇప్పుడు కలర్స్ వేసేద్దాము. ఇప్పుడు నేను బొట్టికి రెడ్ కలర్ తీసుకుంటున్నాను.
బొట్టుకి రెడ్ ఎందుకు పెట్టుకోవాలా?
ఏమో, ఇక్కడ రెడ్ కలర్ ఉంది.
నువ్వు అదే చెబుతావు అనుకున్నా. <laughs> Red gives the confidence than anything, any colour. Okay.
Yes.
ఆ బింది అనేది ఎందుకంత పెద్దది పెట్టావు?
ఏమో, పెద్దగా ఉంటే బాగుంటుంది, చిన్నగా ఉంటే క్రిస్టియన్స్ లాగా కనిపిస్తారు.
క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఈ రిలీజియన్స్ తీసుకురాకూడదు, అర్థమైందా? ఎప్పుడు రిలీజియన్స్ తీసుకురాకూడదు.
నా ఇప్పుడు ఇదే కలర్ ఇక్కడ వేద్దాం. నా పింక్ కలర్ ఇక్కడ చిక్స్కి వేద్దాం.
లలలలా. ప్రియా నిన్ను చూడలేక నీ చూపులో
నా బ్లాక్ కలర్ని ఇక్కడ ఐస్కి వేద్దాం.
ఏందది? బ్లాక్ వేయాలి కదా, బ్లాక్ అది.
బ్లాక్ ఇక్కడ.
నాకు దూరం నుండి గ్రీన్ లాగా అనిపించిందిలే, అందుకే అడిగా ఏందది బ్లాక్ అని.
అయ్యో. నా ఇప్పుడు రెడ్ కలర్ తీసుకొని ఇక్కడ ఫిలప్ చేసేద్దాం.
చూసారు ఎంత నడుము ఉందో? నాకు ఈ బొమ్మ చూస్తుంటే నాకు అది ఈ పాట ఒకటి, ప్రియా నేను చూడలేక ఊహలలో నీ రూపురాక నీ వేచి ఉన్నా, ఆ పాట ఒకటి. ఏంటి ఇందాల పాడాను బాగా.
<laughs>
అంటే నా వాయిస్ బాగాలేదని కానీ ఎక్కిరిస్తున్నావు అంటే నవ్వుతున్నావు అంటే దాని అర్థం అదేలే.
కాదత్త.
నేనేమన్నా ఎస్పి శైలజనా ఏమన్నానా ఓ స్వీట్గా పాడటానికి? నా వాయిస్కి ఈ మాత్రం పాడటం గొప్ప.
నా ఇప్పుడు బ్లూ కలర్ తీసేసుకొని ఇక్కడ ఫిలప్ చేద్దాం.
అది బ్లూ కాదనుకుంటాము, బ్లూవేనా?
బ్లూ
వైలెట్ కలర్ అనుకుంటా అది వేసింది దీంట్లో.
ఇక్కడ.
డిఫరెంట్గా వేద్దాం అంటావా?
Yes,
Orange hip belt.
Orange బాగుంది.
కళ్ళు బాగున్నాయమ్మో, పెద్దగా పెద్దగా ఎంత బాగున్నాయి చూడండి, ముద్దు ముద్దు ముద్దుగా బుగ్గలు గిగ్గలు వేసుకొని. అయ్యయ్యో చిగ్గులు పడుతుందమ్మో చిగ్గమ్మో, ఏది ఇటు తిప్పు. అమ్మో యాచాలు మామూలుగా లేవే. నాకు ఈ డ్రాయింగ్ చూస్తుంటే మా ఇంటర్ క్లాస్మేట్ వంశీ అని ఉండేవాడు, భలే వేసేవాడు డ్రాయింగ్.
బుట్ట బొమ్మలాగా ఉంటుంది.
డ్రాయింగ్ భలే వేసేవాడు అబ్బాయి. వంశీ నువ్వు చూస్తున్నావా వీడియో? సబ్స్క్రైబ్ అయ్యాడో లేదో కూడా తెలియదు. బాగా వేసేవాడు డ్రాయింగ్. అవి ఉంచానో లేదో కూడా తెలియదు. మిక్కీ మౌస్ అసలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి ఆ డ్రాయింగ్స్.
నా
ఇంకా తర్వాత నువ్వు డామినేట్ చేస్తున్నావు నా వంశీని.
ఇప్పుడు ఆరెంజ్ కలర్ తీసుకొని బెల్ట్ వేసేద్దాం. ఈ బెల్ట్
వేసి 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 హిప్ బెల్ట్లు ఇప్పుడు
ట్రెండ్.
ట్రెండ్ అండి, ట్రెండ్.
ఆ హిప్ బెల్ట్ లేకపోతే అలా గాలికి వదిలేస్తే ఏంటంటే <laughs> పల్లెటూరోళ్ళు అమ్మా స్టైల్ తెలీదు, ఇప్పుడు డ్రెస్ సెన్స్ తెలీదు అనుకుంటారు అనమాట.
బాగోదు. ఇప్పుడు ఎల్లో తీసుకొని ఇక్కడ గాజులు వేసుకుందాం.
డర్టీ ఫెల్లో.
కాదు, ఎల్లో ఎల్లో బ్యూటీ ఫెల్లో sitting అనే గార్డెన్ పిల్ల.
సరే, నేను ఇందాక ఒకటి అడిగాను నీకు, బొట్టు ఎర్ర బొట్టు ఎందుకు పెట్టుకోవాలి? ఇంకే కలర్ అయినా పెట్టుకోవచ్చు కదా, ఎందుకు అంత పెద్దది పెట్టుకోవాలి?
పెట్టుకోవచ్చు, బాగుంటుంది కాబట్టి.
సరే, బ్యాంగిల్స్ ఎల్లోనే ఎందుకు వేసుకుంది?
వేరేదైనా వేసుకోవచ్చు,
అక్కడ దాని డ్రెస్ కూడా ఏది మ్యాచ్ అవ్వలేదు కదా.
దానికి ఇష్టం కాబట్టి వేసుకుంది.
నీకు ఇష్టం అని వేసుకుందని చెబుతావు అనుకున్నానే.
పర్పుల్ తీసేసుకొని వేసేద్దాం, ఇక్కడ వేసేద్దాం.
లైట్గా వేయాలి నాకైతే, డింగ్ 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 అని వచ్చేస్తుంది డార్క్గా,
లైట్గా స్మూత్గా.
స్మూత్గా. మనకి రాదా స్మూత్. చింగావి రంగు చీర కట్టుకున్న సిన్నది, దాని జిమ్మనియా అందమంతా చీరలోనే ఉన్నది. టట్ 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 టట్. దీని ఆర్టంతా దీని చేతిలోనే ఉన్నది. టట్ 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 టట్. మీరు చెప్పండి కామెంట్లు ఆన్లో ఉంటే. మా అమ్మాయి కామెంట్లో ఏందో నాకు లేదా పిచ్చి కామెంట్లు కామెంట్లు. అసలు మా అమ్మాయికి ఇంతుందా అనిపిస్తుంది. చూస్తుంటే ఏదో చూస్తుందిలే ఆండ్రాయిడ్ టీవీలో యూట్యూబ్ వీడియోస్ అని అనుకుంటా. కామెంట్లు కావాలంటండి మా అమ్మాయికి. ఇప్పుడు అది యూట్యూబ్ కూడా కామెంట్లు ఆన్ చేయకపోతే నా పరిస్థితి ఏంటి? మొన్నే నన్ను నింది అత్త, నువ్వు ఆఫ్ చేసావని అనుకున్నాను అత్త అంది. ఎంత మాట అందండి, కామెంట్లు ఆఫ్ చేశాను అంది. నా మేనకోడలు.
ఇప్పుడు బ్లాక్ కలర్ తీసుకొని హెయిర్ వేసేద్దాం.
దేనికోసం?
హెయిర్
హెయిరా? హెయిర్ కోసం బ్లాక్ కలర్ వేస్తున్న షాను.
పింక్ కలర్ ఇలా
వేయండి అమ్మా, మీరు ఏదేస్తే అదే ట్రెండ్ కదా.
వేసుకోవచ్చు అత్త. ఇప్పుడు ఇక్కడ వేసుకుంటున్నారు, ఇక్కడ వేసుకుంటున్నారు కలర్.
సరేలే, హెయిర్ పాడైపోతుంది.
కలర్స్ వేస్తే ఎంత బాగున్నాయో
కదా. నాకైతే ఆ లిప్స్ భలే ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి, ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా ముద్దుగా అన్నట్టున్నాయి.
స్కిన్ కలర్ వేస్తే ఇంకా బాగుంటుంది.
స్కిన్ కలర్ లిప్స్
స్కిన్ కలర్ వేస్తే ఇంకా బాగుంటుంది.
లిప్స్కే?
లిప్స్కి కాదు, మొహానికి.
మొహానికా వెయ్యి.
ఫస్ట్ బ్లాక్ కలర్ వేసేస్తే అప్పుడు వేసేస్తాను.
ఇది కూడా ఎప్పుడు ఏ కలర్ వేయాలనేది కూడా ఒక ఆర్ట్ తెలుసుకోవడం. అది ఆ స్ట్రోకింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా.
ఎస్, ఇప్పుడు ఇక్కడ కూడా వేసేద్దాం. చుట్టూ ఇక్కడ.
ఇది కూడా అంతే డ్యూరేషన్ వచ్చిద్దేమోనమ్మో. బట్ ఆల్సో ఏంటి, we should be happy.
నా ఇప్పుడు స్కిన్ కలర్ వేసేద్దాం.
స్కిన్ కలర్ వేస్తుందంటండి స్కిన్కి, చూడండి.
స్కిన్కి స్కిన్ కలర్ వేస్తారు.
ఏదో మళ్ళీ చెప్పు ఒకసారి చూద్దాం.
స్కిన్కి స్కిన్ కలర్ వేస్తారు.
అదండి మా అమ్మాయి ఇంత కలర్గా ఉండడానికి కారణం స్కిన్కి స్కిన్ మేకప్. అమ్ము, హార్ట్ అంటే ఏంటి?
హాటా?
హాట్ అంటే ఏంటి? హాట్.
హాటా? వేడిగా. హాటా హాటా?
అదే చెప్పా, హాట్.
హాట్ అంటే వేడిగా ఉండటం.
ఆహా, వేడిగా ఉండటమా?
వేడిగా ఉంది.
వేడిగా ఉందినా? వేడి కాదా? ఓకే.
అంతేనా కాదు తెలియదు.
హార్ట్ అంటే?
హార్ట్ అంటే హృదయం.
హృదయమా? మరి గుండె?
హార్ట్. ఇది చూడడానికి బార్బీ డాల్ లాగా ఉంది.
ఇందాల టెన్షన్ టెన్షన్ అని సాగు కొట్టిందండి నన్ను. మీరు విన్నారో లేదో కానీ భయం, టెన్షన్, భయం అనే మాట అంటే పెద్ద చిరాకు దెబ్బిద్ది నాకు అసలు. భయం మనసులో ఉండాలండి, బయట ఎందుకు? ఎవరికి అప్పు చెప్పాలి? అట్టుపై
హార్ట్ బై షాన్.
ఊరమ్మో చూడండి అసలు ఈ మాత్రం ఆర్ట్కే ఆర్ట్ బై సాను అని రాసుకుందంటే రేపు పొద్దున ఇంకొన్నాళ్ళు ఆగితే వీడియోస్కి art by Shanu, this is Shanu video అని రాసుకుంటుందేమోనండి నన్ను. కొంచెం ఒక 11 ఇయర్స్కో 13 ఇయర్స్కో యూట్యూబ్ అనేది చైల్డ్ అనేది తీసేస్తుంది కాబట్టి, 13 ఇయర్స్ 11 ఇయర్స్ ఉన్న పిల్లలకి తీసేస్తుంది కాబట్టి, అప్పటికైతే 3-4 ఏళ్ళు అయితే అత్త నువ్వేమో యాంకరింగ్ చేయకర్లా నేను చేసుకుంటాను, ఆగు చాలులే, ఛానల్ నువ్వే పెట్టావు కానీ యాంకరింగ్ నేను చేస్తా చూడు.
మన సబ్స్క్రైబర్లు అందరూ ఏమంటారో అని అంటారు.
చూద్దాం.
చూద్దాం. చూడండి, నేనేదో క్యాజువల్గా వీడియో కోసం మాట్లాడుతుంటే ఎలా అనిందో చూడండి అసలు.
నేను సపోర్ట్ చేస్తున్నా,
ఓ మీ djs ఎలా అంటుందో చూడండి ఈ అమ్మాయి.
నేను జస్ట్ చెప్తున్నాను అత్త, నేను జస్ట్ చెప్తున్నాను అత్త, అంటానో లేదో తెలీదు.
నా మేనకోడలు అనేస్తావులేమ్మా, 5th క్లాసే కదా, ఇంకా 3 ఏళ్ళు అంటే 8th క్లాస్లోనే కదా ఉండేది. 7th క్లాస్లో ఉంటావు, 7thలో ఉంటావులే, 7th అయిపోయి 8thలో ఉంటావు.
సిక్స్త్ సెవెంత్ సెవెంత్ అంతే.
పిల్లోడో పిల్లోడో స్కెచ్ కనబడిపోతే ఏం మేకింగ్ ఆఫ్ వీడియో అంటారు. ఈ షాడో పడకుండా something else we should do మా.
కంప్లీటెడ్.
కంప్లీటెడా? సూపర్. చూడండి, పక్కన పెట్టము, దాని పక్కనే పెట్టు. చూడండి మా అమ్మాయి ఎలా వేసింది.
అంత సేమ్గా ఉందో లేదో
కాకపోతే స్ట్రైట్ గా ఉంది, అదే కొంచెం పక్కకు తిరిగినట్టుంది అంతే, ఏం లే.
కామెంట్ చేయండి, బాగుందో బాగోలేదో.
ఏమండి ఇవన్నీ చూడండి. ఇది 1 గణేష, ఇది మిక్కీ మౌస్ 2, ఇది మిక్కీ మౌస్ 3, 3 నెంబర్, ఇది మిక్కీ మౌస్ 4, ఇది 4, ఇది 5.
ఇది ఇది 5.
ఏంటిదమ్మా ఇది?
ఇది రైన్బో వచ్చి మంకీస్, టెడ్డి బేర్ అట్లా ఉన్నాయి.
ఏంజిల్స్, ర్యాబిట్ సంథింగ్ అలా ఉంది. ఇది కూడా వేస్తుందంటండి. మా అమ్మాయికి ఒక మంచి ఛాలెంజింగ్ అయినది ఇవ్వండి, 5 దాంట్లో కలిపి, ఓకేనా?
ఏదో ఒకటి ఇవ్వండి, నేను డ్రా చేసేస్తాను.
ఏదో ఛాలెంజింగ్ డ్రాయింగ్.
నా మొహమా? నా మొహమా?
మామిడికాయ మొహంలాగా.
ఇది మామిడికాయ మొహం. ఇది like, share and subscribe to DJs official vlogs.
అంతేకాకుండా అండి, మా అమ్మాయి వేసిన డ్రాయింగ్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. పోయినసారి వీడియోకి అయితే కామెంట్ అండ్ డిజబుల్ చేసింది యూట్యూబ్. ఇప్పుడు నేను కూడా కనిపిస్తుంది అందుకేనండి. మరి కామెంట్ డిజబుల్ చేయకుండా ఉంటుందేమో యూట్యూబ్ చూద్దాము. కామెంట్ డిజబుల్ చేయకుండా ఉంటే కనుక మా అమ్మాయి డ్రాయింగ్ ఎలా వేసింది అనేది కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇంకొకటి ఇక్కడ ఒక 5 చూపించింది, ఆ 5 ఇట్లో ఏది నెక్స్ట్ టైం వేయాలనేది కూడా కామెంట్ చేయండి. మ్యాక్సిమం వాళ్ళు కుదిరితే ఇవాళ అప్లోడ్ చేసేస్తాను. ఇవాళ మేబీ ఒకవేళ కుదరకపోతే, ఈ స్వీట్ హార్ట్ నాకున్న వరకు కుదరకపోతే రేపు అప్లోడ్ చేస్తాను. మీరు కామెంట్ చేసిన తర్వాత మా అమ్మాయి లేదండి పలానోళ్ళు నాకు ఇది ఏమన్నారు ఇది చెప్పారు అని కూడా మళ్ళీ వీడియోలో అనేది చెప్తుంది.
మీ పేరు చెప్తుందని కాదు కానీ అండి, తనకి అలా ఇష్టం అని చెప్తున్నాను నేను. తన కామెంట్స్ అంటే చాలా ఇష్టం అండి. మంచి talented artist, acting, dancing, art super అండి. మామూలుగా కాదు. ఒక లైన్ చెప్పేస్తే జీవించేస్తుంది నాకు. సరే, bye bye. Please subscribe my channel DJS official vlogs.
Vlogs.
Bye bye.
Bye.